నమస్తే, WIN TV న్యూస్కి స్వాగతం. నేను లక్ష్మి. ఇక వివరాల్లోకి వెళ్తే, కరాటే సమాజానికి ఎంతో అవసరమని, కరాటేలో ప్రతి ఒక్కరూ శిక్షణ పొందాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సూచించారు. ఏలూరు సర్ సిఆర్రెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో రెండు రోజుల పాటు జరిగే national Shotokan championship budget cup పోటీలను ఎమ్మెల్యే బడేటి చంటి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పోటీల్లో పాల్గొనే ప్రతి క్రీడాకారుడు క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించాలని అన్నారు. గెలుపు ఓటములు సహజమేనని, పోటీలో పాల్గొనడమే గొప్ప విషయమని అన్నారు. దేశవ్యాప్తంగా పదకొండు వందల మందికి పైగా ఈ పోటీల్లో ప్రాతినిధ్యం వహిస్తున్నారంటే వారి తల్లిదండ్రులు మార్షల్ ఆర్ట్స్ను ఎంతగా ప్రోత్సహిస్తున్నారో అర్థమవుతుందని చెప్పారు. ప్రముఖ సినీ నటులు, మార్షల్ ఆర్ట్స్లో సుదీర్ఘ అనుభవం కలిగిన సుమన్ మాట్లాడుతూ ఆత్మరక్షణకు కరాటే ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. కరాటే వల్ల శారీరక దారుఢ్యంతో పాటు జ్ఞాపక శక్తి పెరుగుతుందని చెప్పారు. ప్రతిరోజు అర్ధగంట మార్షల్ ఆర్ట్స్కు కేటాయించాలని సూచించారు. కరాటే ద్వారా తనకు తాను రక్షించుకోవచ్చునని, ముఖ్యంగా మహిళలకు ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి తపనా చౌదరి, జనసేన ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, బీజేపీ నాయకులు నాగం శివ, టీడీపీ నాయకులు కొట్టు మనోజ్ తదితరులు పాల్గొన్నారు.
కొద్దిసేపు ఆపితే కార్యక్రమం మొదలు పెడతాము. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ నామకరణం చేయడం జరిగింది. వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాము. ఎంతో స్వాగతం పలుకుతున్నాము. ఆర్ఏ నాయుడు గారిని వేదిక
ప్రత్యర్థిని ఏ విధంగా మట్టి కరిపించాలన్న ఒక తపనతో అందరూ కూడా గెలవాలన్న తాపత్రయంతో మీ అందరూ కూడా ఈ పోటీలతో ఉత్సాహంతో పాల్గొనాలి. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే కప్పులు మీ అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడానికి మళ్ళీ మేమందరం కూడా వస్తాం. మరి ప్రతి ఒక్కరు కూడా ఒక స్పిరిట్తో మరి అన్ని రాష్ట్రాల నుంచి ఎంతో శ్రమ వచ్చి వచ్చారు. తప్పనిసరిగా ఈ కప్పు గెలవాలి అనే తాపత్రయంతో ఉత్సాహంతో మీ అందరూ కూడా ఆడి అందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నా. ఎవరికైనా కప్పు రాకపోయినా నెక్స్ట్ ఇయర్ గెలిచేంత ఉత్సాహం, టెక్నిక్స్ నేర్చుకోవాల్సిన అవసరం ఉందని సందర్భంగా మీ అందరికీ తెలుస్తూ, కరాటే అంటే సమాజానికి ఎంత అవసరం అనేది మరి మా ఎప్పుడో ఎన్నో సంవత్సరాల నుంచి మరి ఫ్యాన్ షా గారు, డిఎల్ నారాయణ గారు నేర్పుతూ ఈ రోజున మరి పదకొండు వందల మంది పిల్లలు ఇక్కడికి వచ్చారు అంటే వాళ్ళు ఈ శ్రమకి రావడానికి ఎంత ప్రోత్సాహం చేసి ఉంటారనేది అందరూ కూడా గమనించి తల్లిదండ్రులు కూడా అన్ని రాష్ట్రాల నుంచి ఇక్కడికి తీసుకొచ్చినందుకు వాళ్ళందరూ కూడా అభినందనలు తెలుస్తూ.
సో ఎవరిని బ్లేమ్ చేసి ఇప్పుడు ఏం ప్రయోజనం? ప్రాణం పోయింది. సో నేనేమంటానంటే పక్క ఇంట్లో జరిగింది వెనకింట్లో జరిగింది కాదు, అది మన ఇంట్లో జరిగినట్టే మనం ఫీల్ అవ్వాలి. కాబట్టి ప్రతిదీనికి గవర్నమెంట్ బ్లేమ్ చేయడం, అది గవర్నమెంట్ చేయి ఉందా లేదా, లేదు పోలీస్ ఆఫీషియల్స్ని బ్లేమ్ చేయడం, ఇవన్నీ వద్దు. పోయింది పోయింది. కాబట్టి I'm requesting all, especially all the girls, please practice martial art. You save you, save your family, save this country. So please practice, please, whatever be your profession, అంటే మీరు చదువుతున్నా, పని చేస్తున్నా, ఏదైనా సరే గివ్ సమ్ టైం. మీరు ఎన్నో విషయాలకి టైం ఇస్తున్నారు. జస్ట్ హాఫ్ అన్ అవర్ ఒక రోజుకి హాఫ్ అన్ అవర్ ఇస్తే you're benefited. Not only self defence, your physique, your mind, your stability, your body, your body personality, your toughness అంతా బాగుంటుంది. You can save yourself and all of you can be happy. So once again ఎన్నో ప్లేసెస్ నుంచి వచ్చినారు అందరూ. ఈ టోర్నమెంట్ మీరు సక్సెస్ చేయాలి. ఏదైనా చిన్న చిన్న విషయాలు ఉంటే, పాయింట్ సిస్టంలో అలాంటివి ఉంటే don't take it seriously. It is not a world competition.
Coaches, all the karate students, all parents for this Shotokan National Karate Championship. We have very blessed to have our M L A with us and our superstar in cine world. But same time, Suman sir is very famous among all martial art lovers. And while we were driving from hotel, I was really were shocked to see many people who were passing through the bike, two-wheeler, four-wheeler.
మన సుమన్ గారికి, మన ఎమ్మెల్యే చంటి గారికి, అలాగే ఈ సమావేశానికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, ఈ ఛాంపియన్షిప్లో పాల్గొనడానికి వచ్చిన మీ అందరికీ బెస్ట్ విషెస్ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.